హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? మీరు లైక్ చేయకపోయినా, షేర్ చేయకపోయినా, కామెంట్ చేయకపోయినా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ఏంటి అమ్మాయి మళ్ళీ వచ్చింది అనుకుంటున్నారా? మీకోసం ఈరోజు రో రోజ్మేరీ లీవ్స్ని తీసుకొచ్చానండి. ఎలాగ హోమ్ మేడ్గా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, రోజ్మేరీ లీవ్స్తో హెయిర్ గ్రోత్ అవుతుందని నేను అది తీసి తెప్పించానమాట. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, అయితే వచ్చేసింది. ఎలా తయారు చేసుకోవాలో హోమ్ మేడ్గా నేను మీకు చూపించబోతున్నాను. ఈ రోజ్మేరీ లీవ్స్ అనేది ఇలా ఉంటాయండి. ఇలా ప్యాకెట్ అయితే ఇలా ఉంది, నేను కట్ చేశాను, ఇలా ఉందన్నమాట. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. నాకైతే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకు తెప్పించుకున్నాను. ఫిఫ్టీ గ్రామ్స్ నాకు ఎయిటీ వన్ రూపీస్ పడిందనమాట. ఇంకా మీకు బయట తక్కువ దొరికితే దొరకవచ్చు, నాకైతే ఇదే తక్కువ ప్రైస్ అనిపించింది. నాకు చూపించిన దాంట్లో ఇదే తక్కువ ప్రైస్ అనమాట. దీన్ని ఎలా తయారు చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ రోజ్మేరీ లీవ్స్ తోటి హెయిర్ గ్రోత్ అవడానికి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా. ఫస్ట్ వాటర్ తీసుకున్నాను, వాటర్ పొయ్యి మీద పెట్టేసుకున్నాను అనమాట. వాటర్ బాగా కాగాలి. హాట్ హాట్గా అయిపోయినాయి, బాగా వేడెక్కిపోయినాయి. వేడెక్కిన దాంట్లో ఈ రోజ్మేరీ లీవ్స్ ఇలా ఉంటాయండి, పుల్లలు పుల్లలా ఉందన్నమాట. చాలా హెయిర్ గ్రోత్కి బాగా పనిచేస్తుందని నేను కూడా ట్రై చేసేద్దామని తెప్పించుకున్నాను. సరే అండి, నేను ఈ హాట్ వాటర్లో వేసేస్తున్నాను. కొద్దిగా తీసుకున్నాను, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకుందాం అని చెప్పి. ఇది బయట మార్కెట్లో అయితే రోజ్మేరీ వాటర్ లిక్విడ్ స్ప్రే చేసుకునేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉందండి. ఇంకా అంత బడ్జెట్ మనం పెట్టలేములే అని చెప్పి నేను ఇలా ఇంట్లో తయారు చేసేసుకుందామని తెప్పించుకున్నాను. ఇలా కొద్దిగా వేసుకున్నానండి. వన్ డే టూ డేస్కి వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకోవచ్చులే అన్న ఉద్దేశంతో ఇలా కాగిపోయిందని స్ట్రైన్ చేసేసుకొని ఒక బాటిల్లో పోసేసుకున్నాము. ఇలా వడకట్టేసుకోవాలండి. ఇలా వడకట్టేసుకున్న వాటర్ ఇలా ఉంటాయి, కొంచెం లైట్ ఎల్లో షేడ్లో ఉంటాయి అన్నమాట. ఇట్లా చల్లారిపోయిన తర్వాత బాటిల్లో అనేది మనం పోసుకోవాలి. స్ప్రే చేసుకునే ఉంటాయి కదండి, ఆ స్ప్రే బాటిల్స్లో పోసుకుని రెడీ అయిపోయిందండి. నేను బాటిల్లో పోసేసుకుంటున్నాను.
ఫైనల్లీ రెడీ అయిపోయిందండి. ఇలా తలకి హెయిర్కి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా రెడీ అయిపోయింది మన రోజ్ మేరీ వాటర్ అనమాట. చూసారా, స్ప్రే అవుతుంది. అలా తలకి స్ప్రే చేసుకుంటే మీ హెయిర్ సూపర్గా గ్రోత్ అవుతుంది. Thank you so much. ఈ వీడియో ఈ వీడియో లైక్ చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మై ఛానల్ని.